జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్కి చేసిన డెవలప్మెంట్ ఏంటి అనే దాన్ని మాట్లాడతా. సో టీడీపీ వాళ్ళు ఒకటే నరేటివ్ని తీసుకెళ్తున్నారు, అసలు డెవలప్మెంట్ అనేది జరగలేదని చెప్పేసి. అదైతే ఖచ్చితంగా అబద్ధం చెప్తా. ఎందుకంటే డెవలప్మెంట్ అనేది ఏంటి అనే దానికి డిఫరెంట్ డిఫరెంట్ డెఫినేషన్స్ ఉన్నాయి. So the most relevant definition వచ్చేసి ఏంటంటే, మన లైఫ్ స్టైల్ కానీ ఇంప్రూవ్ అయిందనుకో, అది అప్పుడు డెవలప్మెంట్ జరిగింది అని చెప్పేసి చెప్పొచ్చు. సో బట్ ఒక ఇల్లు డెవలప్ అయిందా లేదా అనేది ఈజీగా చెప్పొచ్చు దాన్ని చూసి. ఆ, వాళ్ళకి జీతాలు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు మంచి కార్లు, బెటర్ పొజిషన్కి వెళ్తే సో వాళ్ళు డెవలప్ అయ్యారు ఫ్యామిలీ. అదేవిధంగా ఒక స్టేట్ డెవలప్ అయిందని చెప్పి జస్ట్ ఇలా చూసి చెప్పలేము. దానికి కొన్ని ఇండికేటర్స్ అనేవి ఉంటాయి. సో అవి నేను ఇప్పుడు చెప్తా ఏంటి ఆ ఇండికేటర్స్ అనేది. సో ఇంతకు ముందుతో కంపేర్ చేసుకుంటే ఈ ప్రభుత్వంలో జీడిపి గ్రోత్ అనేది చాలా ఎక్కువగా ఉంది. అదేవిధంగా పర్ క్యా పర్ క్యాపిటా ఇన్కమ్ ఇంతకుముందు one lakh forty thousand rupees ఉండేది, ఇప్పుడు two lakh fifty thousand rupees అయింది per capita income. Industrial growth almost sixty percent ఎక్కువ పెరిగింది. అసలు చంద్రబాబు హయాంలో నాకు తెలిసినంత వరకు హార్డ్లీ ఒక హండ్రెడ్ కంపెనీస్ కూడా రాలేదు. అదే ఇప్పుడు మన జగన్ ప్రభుత్వంలో close to three thousand or four thousand companies వచ్చాయి. ఆల్మోస్ట్ నైన్టీన్ ల్యాక్ జాబ్స్ కొత్తగా వచ్చాయి. ఇవన్నీ ప్రైవేట్ జాబ్సే. ఇంకా స్టేట్ పరంగా చూసుకుంటే government jobs close to three lakh something కొత్త గవర్నమెంట్ జాబ్స్ వచ్చాయి. దీంట్లో నేను ఇంకా ఆ, మన వాలంటీర్స్ జాబ్స్ ఇంక్లూడ్ చేయట్లేదు. అది కూడా కలుపుకుంటే ఆల్మోస్ట్ ఫైవ్ ల్యాక్ జాబ్ అని చెప్పుకోవచ్చు. ఇవంతా డెవలప్మెంట్ ఈ ప్రభుత్వంలోనే జరిగింది. So youth first time voters చాలా మంది ఉన్నారు ఈసారి వేసేవాళ్ళు. సో ప్రొద్దుటూరులో ఫస్ట్ టైం ఓటు వేసే వాళ్ళందరికీ నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా, చాలా కేర్ఫుల్గా ఆలోచించి ఓటు వేయండి. మీ ఫ్యూచర్కి ఎవరు బెటర్ అనేది మట్టుకు నెగ్లెక్ట్ చేస్తే రేపు పొద్దున బాధపడేది మీరే. So think wise before you vote. So ఒక చిన్న స్టోరీ చెప్దాం అనుకుంటున్నా ఈ టైంలో. సో ఒక బ్యాంబూ సీడ్ ఉంటుంది బేసిక్గా. బ్యాంబూ సీడ్ కానీ నువ్వు ప్లాంట్ చేస్తే ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ పడుతుంది అది బయట ట్రీ లాగా రావడానికి. సో నాలుగేళ్ళు ఐదేళ్ళ వరకు అసలు బయటకే రాదు, ఏమీ కనపడదు. ఏమనుకుంటారంటే ఏమి అరే ఏం లేదే, చెడిపోయిందేమో, ఇంకా పని చేయదేమో, చనిపోయిందేమో అని చెప్పి అనుకుంటారు. బట్ ఇన్ రియాలిటీ లేదు, ఫైవ్ ఇయర్స్ తర్వాత అది పైకి వస్తుంది. ఈ ఫోర్ ఇయర్స్ అది ఏం చేస్తుందంటే దాని రూట్స్ని చాలా స్ట్రాంగ్గా చేసుకుంటుంది, ఎందుకంటే పైకి బాగా రావడానికి. అదే జరిగింది ఇప్పుడు ఈ హయాంలో కూడా. ఆ, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్సలెంట్గా ఫౌండేషన్ వేశారు ఈ ఫైవ్ ఇయర్స్, చాలా అంటే చాలా బాగా. ఇప్పుడు రేపు పొద్దున మనకి నాలుగు పోర్ట్లు రాబోతున్నాయి. ఒక పోర్ట్లో నేను చెప్తున్నా almost close to two lakh jobs వస్తాయి జస్ట్ ఒక్క పోర్ట్ నుంచి. సో ఫోర్ పోర్ట్స్ అంటే మీరే ఎయిట్ ల్యాక్ జాబ్స్. ఎలా అంటే మళ్ళీ ఆ పోర్ట్ దగ్గర ఒక ఇండస్ట్రియల్ పార్క్ తయారు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఒక ఫైవ్ థౌసండ్ ఏకర్స్ అక్వైర్ చేసి ఈచ్ పోర్ట్ దగ్గర. సో అక్కడంతా కంపెనీస్ పెడతారు. సో ఆ కంపెనీస్ అక్కడ పెడితే ఏమవుతుందంటే సప్లై చైన్ ఈజీ అవుతుంది, వాళ్ళు ఎక్కడన్నా ఈజీగా ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ జరుగుతాయి. సో ఇదంతా జరగబోతుంది. సో మన ఫ్యూచర్ ఎక్సలెంట్గా ఉండబోతుంది. సో యువతకు అందరికీ ఒకటే చెప్తున్నా, మీకు ఉద్యోగాలు పుష్కలంగా రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిని ఎంచుకుంటే మన ఫ్యూచర్ చాలా గోల్డెన్గా ఉండబోతోంది. సో అందరూ ఆలోచించి మటుకు ఓటు వేయండి. ఫైనల్లీ ఒకటే వర్డ్ చెప్పి కంక్లూడ్ చేస్తా. ప్రొద్దుటూరులో మా చిన్నాన్నని కాకుండా వరదరాజరెడ్డిని ఎన్నుకోవడం అంటే ఎలా ఉందంటే, మన లేటెస్ట్ స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి కదా, ఇది ఇక్కడి నుంచి నైన్టీన్ సెవెంటీస్ ల్యాండ్ లైన్ ఉంటుంది కదా, అది కూడా పనిచేయని ల్యాండ్ లైన్కి ఓటు వేసినట్టే. సో చాలా కేర్ఫుల్గా అందరూ.